ఇక బాలీవుడ్ నుంచి kangana ranaut స్వీయ దర్శకత్వంలో నటించిన చిత్రం ఎమర్జెన్సీ జనవరి పదిహేడున విడుదల కానుంది. ఈ చిత్రం ఈ సినిమా విడుదల ఎన్నోసార్లు చర్చనీయాంశంగా మారింది. ఎట్టకేలకు తాజాగా ఈ చిత్రం విడుదల తేదీని ఖరారు చేశారు మేకర్స్. ఈ ఏడాది జనవరి పదిహేడున ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది.
మాజీ ప్రధాని ఇందిరాగాంధీ రాజకీయ జీవితం ఆధారంగా ఎమర్జెన్సీ మూవీ తెరకెక్కింది. కంగనా ఈ సినిమా విషయంపై హత్య బెదిరింపులు కూడా ఎదుర్కొన్నారు. భారతదేశంలో చీకటి రోజులుగా పిలిచే ఎమర్జెన్సీ నాటి పరిస్థితులను ఈ చిత్రంలో చూపించారు. ఇందులో కంగనా ఇందిరాగాంధీ పాత్రలో కనిపించనున్నారు. ఆమె స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రానికి నిర్మాతగానూ వ్యవహరించనున్నారు. అనుపమ్ ఖేర్, మహిమా చౌదరి కీలక పాత్రలు పోషించారు. ప్రచార చిత్రాలు విడుదలైన క్షణం నుంచే విమర్శలు ఎదుర్కొన్న ఈ చిత్రం షూటింగ్ పూర్తయి కూడా ఏడాది అవుతుంది. సెన్సార్ విషయంలో ఆలస్యం కావడంతో దీన్ని ఇప్పటి వరకు పలుమార్లు వాయిదా వేస్తూ వచ్చారు. మొత్తానికి మూడు పెద్ద సినిమాలు, కొన్ని చిన్న సినిమాలు రెండు రోజుల గ్యాప్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. ఒకే రోజు విడుదలైతే ఖచ్చితంగా పెద్ద నష్టం ఉంటుంది. రెండు రోజుల గ్యాప్ ఇస్తున్నారు కనుక ఖచ్చితంగా ఇది మంచి పరిణామం అనడంలో సందేహమే లేదు. గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు రెండు దిల్ రాజు బ్యానర్ నుంచి రాబోతున్నాయి కనుక థియేటర్ల విషయంలో ఆయనకు ఎలాంటి ఇబ్బంది లేదు. చరణ్ సినిమా వచ్చిన నాలుగు రోజుల తర్వాత వెంకీ సినిమా విడుదల కాబోతుంది కనుక చరణ్ సినిమాకు భారీగానే ఓపెనింగ్స్ దక్కే అవకాశాలు ఉన్నాయి. సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే ఖచ్చితంగా భారీ వసూళ్లు సొంతం చేసుకునే అవకాశం ఉంది. ఇక రికార్డు స్థాయి థియేటర్లలో విడుదల చేశారని టాక్ నడుస్తోంది. అయితే బాలకృష్ణ సినిమాకి ఏ స్థాయిలో థియేటర్లు లభిస్తాయో అనేది చూడాలి.